సో ఇలాగ దీపావళి వస్తుంది కాబట్టి మనకు చూడండి మెటల్తో వస్తుంది. జస్ట్ 150 రూపీస్ అండి. చిన్నవి పెద్దవి వస్తాయి, జస్ట్ 150 రూపీస్ అండి. దీపావళి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, సో దసరా వచ్చేస్తుంది మీకు అనంతపూర్లోనే మీకు బిగ్గెస్ట్ ఫ్లవర్ షాప్ అండి. మీకు ఎక్కడ దొరకనివి వెరైటీస్ కావచ్చు, కొత్త కలెక్షన్స్ కావచ్చు, రకరకాలండి. న్యాచురల్ ఉంటుంది చూడండి, ఇది ఎంత న్యాచురల్ గా ఉందో, రియల్ ఫ్లవర్ లా ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. కానీ చాలా బాగుంటాయండి క్వాలిటీ కానీ అవి కానీ. దసరా పండగకి వీళ్ళు 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. స్టార్టింగ్ వచ్చేసి మీకు చిన్నవి 40 రూపీస్ అండి. 40 రూపీస్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. రేటు కూడా మీకు డిస్కౌంట్లో ఇస్తున్నారు. అలాగే క్వాలిటీ అండి చాలా చాలా బాగుంటాయి, క్వాలిటీ న్యాచురల్గా ఉంటాయి. కొత్త కలెక్షన్ అనమాట, చాలా చాలా బాగుంటాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి తోరణాల మాదిరిగా, ఎంత న్యాచురల్ ఎంత బాగున్నాయో.
చెట్లు
సో షాప్ నేమ్ అండి శ్రీకృష్ణ ఫ్లవర్ డెకరేషన్ ఐటమ్స్ అనమాట. ఇదే షాపు. మీకు అడ్రస్ వచ్చేసి శ్రీనివాస్ నగర్ అండి. శ్రీనివాస్ నగర్ నుంచి మీరు ఇలా రిలయన్స్ మార్ట్కి వెళ్తాం కదా, రిలయన్స్ మార్ట్ అండి. లెఫ్ట్ తీసుకుంటే రిలయన్స్ మార్ట్ వస్తుంది. ఇది వచ్చి మీకు SRMT transport వస్తుంది అండి. ఇది అనమాట షాప్ ఇక్కడ వస్తుంది శ్రీనివాస్ నగర్లో. శ్రీనివాస్ నగర్లో మీకు రిలయన్స్ మార్ట్ ఇట్లా స్ట్రేట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే రిలయన్స్ మార్ట్ వస్తుంది. అదే అండి SRMT transport దగ్గర వస్తుంట. ఇదే అండి షాప్. ఇది వచ్చేసి శ్రీనివాస్ నగర్. ఇలా స్ట్రేట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే మీకు మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. సో ఇదే షాప్ అండి. సో ఇవన్నీ మీకు ప్లాంట్స్ అండి. చూడండి చెట్లు ఎంత న్యాచురల్గా ఉంటాయో, చాలా చాలా బాగున్నాయండి. ఇవి చూడండి మీకు చిన్న సైజు పెద్ద సైజ్ ఎంత బాగుంటాయో. మీకు ఇవన్నీ అనంతపూర్లో ఎక్కడికైనా దొరకవండి, అట్లా ఉంటాయి వీళ్ళ దగ్గర వెళ్ళి. సో ఇలా మీకు బయట అంతా ఇప్పుడు కనిపిస్తుందండి. మనం లోపల చూద్దాము. మీకు స్టార్టింగ్ అండి ఇలాగా ఇవి బంతిపూలు అండి. జస్ట్ మీకు 120 రూపీస్కే 5 ఇస్తారనమాట సారు. 120కే 5 అండి. దసరా వస్తుంది కాబట్టి మీకు ఇంటికి బాగా డెకరేట్ చేసుకోవచ్చు.
పార్ట్స్ అండి, ఫ్లవర్ పెట్టుకోవడానికి పింగాణి ఇవి,
పింగాళివి.
పింగాణి.
ఓకే, ఇలా చిన్న చిన్న ఐటమ్స్ నుంచి ఉంటాయండి వీళ్ళ దగ్గర.
తర్వాత Flowers, loose flowers మామూలుగా డెకరేషన్ చేసుకోవడం అండి ఇంట్లో.
loose flowers మీకు బాగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు.
ఇవి ప్లాంట్స్ మామూలుగా షోకేస్లోను, మామూలుగా డైనింగ్ హాల్ దగ్గర, టీపా దగ్గర పెట్టుకోవడానికి.
అవును సార్, చూడండి ఎంత వెరైటీ ఎంత బాగున్నాయో. రకరకాల లీవ్స్ అండి, ఆకులు.
లోటస్ మూడు సైజులు ఉంటాయి, పెద్దది, మీడియము, చిన్న సైజు.
అదే లోటస్ చిన్న. ఓకే, ఇక ఇవి సార్ ఇవన్నీ డోర్ ఇవి తోరణాలు.
అవన్నీ వాకిలి తోరణాలు, వాకిలి తోరణాలు, వాకిలి తోరణం వేసుకోవడానికి వాకిలి తోరణాలు. ఇవి కూడా అంతే, ఫ్లవర్ పాట్స్, ఫ్లవర్స్ వేసుకోవడానికి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేసుకోవడానికి. మెటల్ ఇది, బ్రేక్ కాదు, మెటల్.
ఓకే, మెటల్. ఇవి మీకు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండి, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మీకు.
ఇది వచ్చేసి వుడ్, మామూలు ఫ్లవర్ పాట్స్.
వుడ్ వస్తుంది.
ఇది కూడా బ్రేక్ కాదు. ఇవి మామూలుగా పింగాణి అయితే బ్రేక్ అవుతాయి, ఇవి బ్రేక్ కావు.
ఓకే, బ్రేక్ కావు. ఓకే, ఇవి సార్ ఇవేంటి ఇలా వెరైటీగా ఉన్నాయి?
ఇవి మామూలుగా ఇది ఐటమ్ షోకేషుల దగ్గర, మామూలుగా టీవీల దగ్గర పెట్టుకోవడానికి.
షోకేస్ దగ్గర చాలా బాగుంది. దీన్ని
ఇవన్నీ మొత్తం ఫ్లవర్స్ అండి. ఇవి మామూలుగా పాటలలో పెట్టుకోవడానికి, షోకేషుల దగ్గర పెద్ద పెద్దవి చేయించుకుంటారు దాంట్లో వుడ్తో, దాంట్లో పెట్టుకోవడానికి. మొత్తం వాష్ఫుల్ ఐటమ్ అండి, మొత్తం వాష్ఫుల్ ఐటమ్.
ఓకే, వాష్ చేసుకోవచ్చు. పెద్ద వస్తాయి, పెద్ద పెద్ద డోర్లకి బాగా.
లెంత్ వస్తాయి అనమాట, మైక్రో క్లాత్ ఉంటుంది, పెద్ద పెద్ద డోర్లకి.
అవును,
ఇది ఓన్లీ సైడ్లకు వేసుకోవడానికి, వాకిలికి.
ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. సో ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర రకరకాలు ఉంటాయండి. అండి మీకు ఎట్లా సార్ హ్యాంగింగ్ అవి?
కర్టన్స్, కర్టన్కి మామూలుగా మా కర్టన్స్ వేస్తారు కదా, ఇది ఫైబర్ది అండి.
ఓకే ఓకే.
ఇది ఫైబర్ పార్ట్, ఫ్లవర్ పార్ట్ చిన్నది. ఇది వచ్చేసి వుడ్ది, ఇది కూడా వుడ్డే, ఇది కూడా వుడ్డే, సైజు వారీగా వుడ్డు.
వుడ్ వస్తాయి కింద ఉన్నాయి. ఓకే, ఇలా అన్నీ ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. Okay sir. So ఇవి కూడా ఉంటాయండి, మీరు ఒకసారి పర్చేజ్ చేసి మీరు రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా వస్తాయండి ఇలాగా, చాలా బాగుంటాయండి. ఒకసారి కొన్ని మీరు రీయూజ్ చేసుకోవచ్చు, మీ ఇంట్లోనే మీరు రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఫంక్షన్, ఏదైనా బర్త్డే కానీ ఏదైనా కానివ్వండి. ఇది కూడా అండి మీకు అంటే రెండు క్వాలిటీ ఉంటాయన్నమాట. మీకు మంచి క్వాలిటీ, కొంచెం లో క్వాలిటీ వస్తుంది. ఇది కొంచెం లో అండి. ఇందాక చూసింది మనం మంచి క్వాలిటీ అనమాట ఇది.
ఫ్లవర్ బంచ్ ఇది మామూలు ఇట్లా పార్ట్స్లో పెద్ద పెద్ద పార్ట్లో పెట్టుకోవడానికి బంచెస్. ఇది సింగిల్ సింగిల్ స్టిక్ అండి, షోకేస్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి. దీంట్లో ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి చూడండి.
సార్ సింగిల్ కూడా ఇస్తారు సార్? ఓకే,
ఇది బంచెస్ చూడండి. ఇది
చాలా బాగుంది.
ప్లాంట్స్ మామూలుగా ఇళ్ళల్లో షోకేస్లో వుడ్తో తయారు చేయించుకుంటారు, దాంట్లో పెట్టుకోవడానికి కానీ, మీ ఇళ్ళలో పాటలు ఉన్నాయి ఇందులో వేసుకోవడానికి కానీ ఈ ప్లాంట్స్.
యా, బాగుంటాయి.
దాంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇలా అండి మీకు చూడండి, మీకే ఎంత న్యాచురల్గా రియల్ చెట్లా ఉన్నాయండి, ఎంత న్యాచురల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. సార్. సో ఇవన్నీ మీకు అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుంది ఇది సార్, ఇది కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
ఇదంతే చెట్టు, అది కూడా చెట్టు. 6 ఫీట్, 5 అడుగులు, 5 అడుగులు చెట్టు, 5 అడుగులు వస్తుంది.
5 అడుగులు వస్తుంది. ఓకే.